మేమందరం కూడా చాలా నలిగి వచ్చాం వ్యక్తిగతంగా అనే దాడులు కానీ తిట్లు కానీ ఇంక్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థట్స్ కానీ ఇంక్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చా అంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థలని బతికించాలనే గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ సర్వీసెస్లోకి వచ్చి ఎంత కష్టపడి ఐఏఎస్లు చదివిన వాళ్ళు ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పెడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్ అమౌంట్ అండ్ అూచౌట్ అలాంటి ఒక ఇమ్యూనెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబడులో చేయడం మా అందరికి చాలా బాధ కలిగించింది మీరందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థను బలహీనం చేస్తారని చెప్పి అట్ ది కాస్ట్ ఆఫ్ యో లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మీరు రాకపోలే కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీన్ని ఈ వ్యవస్థను బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం డెమోక్రసీంట్ పవర్ ఇవన్నీ మీకు ఎందుకు దృష్టిలో నాకు టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడెంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో పాల మో చూశారు గతంలో చాలా మంది నా సన్నిహితుల సహచరులు కల్పించి చెప్తా ఉన్నాడు ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటా ఐపీస్ కానీ సర్వీసెస్ నుంచి భేటీ పెట్టాలి ఒక మోడల్ గా మోడల్ స్టేట్ గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో హౌ నోట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తే ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజెప్పిందని సో వాంట్ టు బ్రింగ్ బ్యాక్ చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం ఆయన దిశ దేశం ఈ రాష్ట్రానికి బలంగా మేలు చేస్తుందని మీ అందరికి తెలుసు అందరికి సంపూర్ణ నమ్మకం ఉంది